ఈ అల్లం రబ్బ ఎలా చేసామో చూద్దాం పదండి.
అల్లం రబ్బ చేసుకునే విధానం అండి. ఏం లేదు, సింపుల్గా ఒక పది నిమిషాలలో చేసుకోవచ్చు. కాకపోతే ఉడకడమే లేటు, ఈ అల్లం ఉడకడమే లేటు. ఏంటంటే అల్లము చిన్న చిన్న ముక్కలుగా మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా పొట్టు తీసి కట్ చేసి గ్రైండర్ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. పట్టుకున్న తర్వాత హాఫ్ కప్పు అల్లం అయితే రెండు కప్పుల చక్కెర వేసి ఇలా పాకం పట్టుకోవాలి. ఆ పాకం చక్కెరలో హాఫ్ కప్పు నీళ్లు పోసి కలుపుకోవాలి. చక్కెర కరిగాక ఇదిగో ఒక చిటికెడు పసుపు, చిటికెడు యాలకాయల పొడి, చిటికెడు లవంగ మిరియాల పొడి వేసి మంచిగా కలుపుకొని ఈ అల్లం గ్రైండర్ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేయాలి. కానీ అల్లము నార నార ఉన్నది తెచ్చుకోవద్దు, మంచి అల్లం తెచ్చుకోవాలి. అల్లం నార నార ఉంటే ఇలా ఉంటుంది. ఇది నేను ఇంట్లో ఉన్న అల్లంతోనే ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దామని. కానీ చాలా బాగా వచ్చింది. ఇలా ఈ పాకము నిదానంగా చిన్న మంట మీద నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే అల్లం మంచిగా ఉడుకుతుంది. ఈ అల్లము ఉడికిన కొద్దీ ఆ పాకము దగ్గర పడుతుంటుంది, గట్టి పాకం వస్తుంటుంది, అంటే ఉండ పాకం వస్తుంటుంది. ఆ పాకం వచ్చాక మంచిగా దగ్గరికి వచ్చినాక అల్లం మంచిగా ఉడికిపోయి సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా ఇట్లా గట్టిగా అయిపోయినాక ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటుకి నెయ్యి రాసి పెట్టుకోవాలి పక్కకి ముందుగానే. పెట్టుకున్న తర్వాత ఇదంతా ఉడికినాక అల్లం అందులో ప్లేట్లో పోసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసినాక మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ చిన్న చిన్న పీసెస్ కట్ చేసేదాకా నేను ఆగలేను, కొత్తగా కదా ఎలా ఉందో చూద్దామని ఆదుర్తతో స్పూన్తోని చిన్న చిన్న పీసెస్కుంటూ సగం తినేశాను. కానీ భలే కారంగా, కమ్మగా, తీయ తీయగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా భలే ఉందండి అల్లం రబ్బ. చిన్నప్పుడు స్కూల్లోకి వెళ్ళేటప్పుడు ఆటానికి ఒక అల్లపు రబ్బ అని కొనుక్కుందాం. ఇక మా ఆయన
ఓకే.
ఎప్పుడు తిన్నావు అవి అల్లపు రబ్బలు?
చిన్నప్పుడు ఎప్పుడు తింటారు?
చెప్పు మరి మంచిగా ముచ్చట.
బాగానే ఉన్నది అంటున్నా.
బాగానే ఉంది కాదు, నువ్వు చిన్నప్పుడు తిన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకో.
Okay, super.